ఏం చేస్తున్నావు బావా స్టవ్ దగ్గర?
నీ చెయ్యి నొప్పి అన్నావు కదా, కొంచెం అన్నం తాలింపేద్దామని. రాత్రి అన్నం కొంచెం మిగిలింది కదా.
అబ్బా, ఇడ్లీ సాంబార్ తేవచ్చు కదా నాకు.
ఇంట్లో అన్నం ఉండంగా ఇంత.
అంతే అంటావా?
మరి బాగా కట్ చేస్తున్నా చెఫ్లాగా. అంతే మరి, నాకు వచ్చినట్టు చేస్తాను నీకు.
నీకంటే సూపర్ బా, నాకంటే నువ్వే వంట బాగా చేస్తావు.
అంతేనా?
ఉమ్.
Okay, thank you.
చెయ్యి.
ఎల్లిపాయని ఇలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చూసావా? ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడితే వంటలు కుదరవు నాకు. ఓకే, తాలింపు అన్నం రెడీ. Lemon rice. నాకు ఇక్కడ పట్టుకోరు ఉండాలి కదా. వేశారు
ఆ,
రెడీ అన్నం. టిఫిన్ చేశాను నీకోసం రెడీగా.
వస్తున్నా.
ఓకేనే? సూపర్ ఉంది, రారా తొందరగా.
వస్తున్నాను వస్తున్నాను బావా. బాగుందా?
తిని చూసి చెప్పు ఎలా ఉందో.
ఎండుమిర్చి బాగుంది. మ్మ్. సూపర్ ఉంది బావా.
Okay, thank you.
చాలా బాగుంది బావా.
బాగుందా?
మ్మ్.
ఓకే.
చెయ్యి అయితే బాగా నొప్పి చూడు.
ఓకే, అందుకనే కదా నేను చేసింది ఇవాళ.
మ్మ్.
ఓకే.